One Opportunity యాప్ నందు మనము ఏం చేయాలంటే, ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా వస్తుంది మనకు డిస్ప్లే. మనం ఏం చేయాలంటే ఈ విధంగా మనకు One Opportunity అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇటు చూడండి, మనకు ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత టాస్క్ అని వస్తుంది. ఇక్కడ స్టార్ట్ టాస్క్ అని క్లిక్ చేసి మనం ఇన్స్టాగ్రామ్లో
హాయ్ టీమ్, ముందుగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
మనకు ఈ విధంగా వీడియో అనేది వస్తుంది.
డబ్బుతో మీరు సరిగ్గా లేరు.
వీడియో వస్తే మనం బ్యాకప్ రావచ్చు.
డబ్బుతో రిలేషన్షిప్.
వీడియో కంప్లీట్గా చూడవచ్చు. చూడాలనుకుంటే మనం గైడ్ చేసుకోవాలంటే నేను ఆల్రెడీ చూశాను కాబట్టి నాకు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది. ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ ఇస్తున్నాము. ఇది కరెక్టా తప్ప అనేది ఇక్కడ మనము సబ్మిట్ చేస్తే ఆన్సర్ ఓకే అవుతుంది. లేదు తప్పైందనుకో మళ్ళీ ఫస్ట్ ఆప్షన్ ఇస్తాము. ఎలా ఇచ్చినా కానీ మనకి మనకు అమౌంట్ అయితే వస్తుంది.
నేను ముందు షేర్ మార్కెట్ ఒక జూదం లాగా అనుకున్నా, కానీ కొంచెం నేర్చుకున్న తర్వాతే తెలిసింది ఇది అదృష్టంతో కాదు, బుద్ధితో జరిగేది.
ఈ విధంగా మనకైతే యాడ్ అనేది వస్తుంది. టూ యాడ్స్ ఒక యొక్క క్వశ్చన్కి
ఇప్పుడు విషయం ఏంటంటే, షేర్ మార్కెట్ గురించి ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నారు? లేదా రోజంతా గూగుల్లో వెతుకుతూ ఉంటారు, లేక యూట్యూబ్ లో వచ్చే లక్షల ఎక్స్పర్ట్స్ మాటలు విని మీ డబ్బంతా పంతం మీద పెట్టండి. దానికన్నా ఒక మంచి యాప్ ఉంది, అదే నేర్చుకో యాప్. చాలా మంది రోజు రీల్స్ చూస్తూ ఉంటారు కదా, దానికన్నా నేర్చుకో యాప్ లో ఆ టైం వాడండి.
ఖచ్చితంగా ఈ యాడ్ అయితే చూడాలి, స్కిప్ చేయడానికైతే ఏముండదు.
అక్కడ టైం పాస్ రీల్స్ కూడా వస్తాయి, కానీ నేర్పించే వీడియోస్ మాత్రమే ఉంటాయి. నేను షేర్ మార్కెట్ వీడియోస్ ని నేర్చుకో యాప్ లో రోజు చూస్తా. ప్రాఫిట్ పెంచుకునే కొత్త కొత్త విధానాలు నేర్చుకుంటున్నా. సో రోజు ఏదో ఒకటి నేర్చుకోండి. నా మాటను నమ్ముతున్నారంటే నేర్చుకో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాల్ now button నొక్కు, నేర్చుకో యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకో.
ఈ విధంగా మనకు యాడ్ అయిపోయిన తర్వాత వస్తుంది. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క యాప్ను మనకు నచ్చిందంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ పైన టచ్ చేసినామంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సెకండ్ వస్తుంది. అప్ స్టాక్ అంటే ట్రేడింగ్ సంబంధించి స్టాక్స్ ట్రేడింగ్.
F D के लिए ऐप, स्टॉक्स के लिए ऐप, न्यूज के लिए ऐप। ये अभी भी पुराने जमाने में अटके हैं और ये है नए जमाने वाले, यानी
अरे पुराने जमाने से बाहर निकल, ये ले अपस्टॉक्स। यहाँ सब एक ही जगह है। Technical analysis, fundamental data, news, stock trading from charts, I P Os, insurance, wealth tracker, bonds, mutual funds और भी बहुत।
ఈ విధంగా మనకు యాడ్ వస్తుంది. ఇక్కడ ఇంటూ mark ఉంది కాబట్టి into mark క్లిక్ చేస్తే ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకు పదహైదు పాయింట్స్, పదహైదు కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. మనకు పదహైదు పైసలు వచ్చినట్టు. ఈ విధంగా మనకు టైమర్ చూపిస్తుంది. అంటే మళ్ళీ వన్ అవర్కి మనం యాడ్ చూడవచ్చు. మినిమము మనం టెన్, మిగతా ఎన్ని చూసుకోవచ్చు. మినిమం అయితే టెన్ అని చెప్పారు. టెన్ చూసుకుంటే కనుక మనకి ఏదైతే మనకి ఈ విధంగా మనకు యూట్యూబ్ తీసుకెళ్తుంది. యూట్యూబ్లోంచి
క్రియేటివ్ బ్రెయిన్.
నేను విన్నాను కాబట్టి బ్యాక్ వస్తున్నాను, మీరు వినండారు కాబట్టి యూట్యూబ్లో మొత్తం వీడియో అనేది చూడొచ్చును.
And there are ten things
మనం మళ్ళీ సెకండ్ ఆప్షన్ ఇస్తున్నాం. ఇక్కడ క్వశ్చన్ చదువుకొని ఆన్సర్ కరెక్ట్గా ఇచ్చుకోవాలి, లేదా తప్పిపోయినా కానీ ఇబ్బంది ఏం లేదు. మనకు పదహైదు గోల్డ్ కాయిన్స్ అనేది రావేమో అనుకోవద్దు. ఇక్కడ ఖచ్చితంగా టూ యాడ్స్ అనేది కంపల్సరీ వస్తుంది, స్కిప్ చేయడానికి అయితే ఏం
क्या हुआ भाई, इतना दुखी क्यों है?
यार, कब से स्टॉक लेने का सोच रहा था, आज अपॉर्चुनिटी आई, फिर देखा मंथ एंड चल रहा है, पैसे बचे नहीं।
లేదు. ఈ యొక్క టూ మినిట్స్తోనే మనం అనేది మనీ అనేది ఎర్న్ చేసుకుంటాము, గుర్తుపెట్టుకోండి. ఈ యాడ్స్ మస్ట్ అండ్ షుడ్గా చూడాలి.
मंथ एंड, इतनी सी प्रॉब्लम, मैं देता हूं तेरे को सॉल्यूशन।
तू देगा पैसे?
पैसे नहीं दूंगा, सॉल्यूशन दूंगा। तू ना I N D money app download कर, उसमें पे लेटर फीचर यूज करके ना तू सिर्फ पच्चीस परसेंट अमाउंट के साथ चार गुना शेयर ले सकता है, वो भी जीरो परसेंट इंटरेस्ट के साथ भाई।
మీకు నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది.
सच्ची?
हाँ, तो आप भी स्टॉक्स लेने के लिए वेट मत करो, explore pay later feature on I N D Money now.
మీరు నా లింక్ ద్వారా యాడ్ యాడ్ కావచ్చు. ప్లస్ నా నెంబరు, నా పేరు కూడా ఉంటుంది. నా పేరు Bhaskar అండి. నా నెంబర్ వచ్చేసి nine five zero two double zero two nine three five.
Investment in the securities market is subject to market risks. Read all the related documents carefully before investing.
ఈ విధంగా వచ్చింది కదా. మనం మనకు యూజ్ అనుకుంటే కనుక డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అప్ మళ్ళీ ట్రేడింగ్ సంబంధించింది.
F D के लिए ऐप, स्टॉक्स के लिए ऐप, न्यूज के लिए ऐप। ये अभी भी पुराने जमाने में अटके हैं और ये है नए जमाने वाले, यानी।
ఈ విధంగా మనము యాడ్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు.
अरे पुराने जमाने से बाहर निकल, ये ले अपस्टॉक्स। यहाँ सब एक ही जगह है। Technical analysis, fundamental data, news, stock trading from charts, I P Os, insurance, wealth tracker, bonds, mutual.
two యాడ్స్ చూసామంటే మనకు థర్టీ పైసా వస్తుంది చూడండి. ఓకేనా? ఈ విధంగా చూసిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. మన యాడ్స్ చూడడం కంప్లీట్ అయిపోతుంది. వెబ్ అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓపెన్ లేదు కాబట్టి ఫస్ట్ టైం అయితే ఓపెన్ ఉన్నది పది పది ముప్పై ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా మనకు ఇప్పుడు లైఫ్ టైం ఎర్నింగ్ ప్రజెంట్ నేను ఒక టూ త్రీ డేస్ అయింది కాబట్టి పదహారు రూపాయల చిల్లర వచ్చేసింది. ఒక టూ డేస్ అయింది జస్ట్ అంతే. ఈ విధంగా మనం యాడ్ అయితే కంప్లీట్గా చూసుకోవాలి. ఓకేనా? Thank you friends, thank you. నా నెంబర్ వచ్చేసి nine five zero two double zero two nine three five. నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఏదైనా ఉంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you, thank you.